మహిళలను కోటీశ్వరులను చేయటమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం లక్ష్యమని పరకాల ఎమ్మెల్యే revuri prakash reddy అన్నారు. శనివారం athmakur mandal కేంద్రంలోని వివో భవనంలో నిర్వహిస్తున్న కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని పరకాల శాసనసభ్యులు revuri prakash reddy ఆకస్మికంగా సందర్శించారు. అనంతరం శిక్షణ కేంద్రంలో వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం మహిళలను కోటీశ్వర్లు చేయాలి అనే దృఢ సంకల్పంతో ముందుకు వెళుతుందని అన్నారు. ఇప్పటికే ఆత్మకూరు, దామెర, గీసుగొండ, సంగెం మండల కేంద్రాలలో కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలు ప్రారంభించామని అన్నారు. మహిళా సోదరీమణులను కోటీశ్వర్లు చేయాలనే ఉద్దేశంతో స్వయం ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నామని, దానికి అనుగుణంగా మార్కెటింగ్ వ్యవస్థను తీసుకురాబోతున్నామన్నారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతోనే సంక్షేమ కార్యక్రమాలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని స్వయం ఉపాధి అవకాశాలు పొందాలని అన్నారు. మహిళా సంఘాలతో కలిసి పనిచేయటానికి సంబంధించి వి హబ్తో వివిధ సంస్థలకు మధ్య కుదిరిన అవగాహన ఒప్పంద పత్రాలను ముఖ్యమంత్రి సమక్షంలో మార్చుకున్నామని అన్నారు. రాష్ట్రంలో మహిళలను ప్రోత్సహించాలి అని, వారిని ఆర్థికంగా నిలబెట్టాలి అని ఆర్థిక క్రమశిక్షణతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు.